వ్యాపినీ వివిధాకారా విద్యా విద్యాస్వరూపిణీ మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముదీ.
వ్యాపిని వ్యాపనత్వ లక్షణము కలది. ఆమె అంతటా వ్యాపించి ఉంది. ఆమె మూల ప్రకృతి మరియు బ్రాహ్మణ స్వభావం కలది. బ్రాహ్మిన్ అనే పదానికి అర్థం బ్రహ్మజ్ఞానాన్ని కలిగి ఉన్నవాడు లేదా సర్వశక్తిమంతుడు. అమ్మవారు జ్ఞానస్వరూపిణి. భూమిపై వాయువు వ్యాపించినట్లు సమస్త సృష్టిలో కాంతిరూపిణిగా, శక్తిరూపిణిగా, జీవులలో ప్రాణశక్తిగా ఉంది. ఇక్కడ ఉన్నదని అక్కడ లేదని చెప్పడానికి వీలు లేదు. అంతటా అమ్మవారే ఉన్నది. ఈ విచిత్రమైన వ్యాపనశీలత్వ లక్షణాన్ని సూచించే అమ్మవారి నామం వ్యాపిని. వివిధాకార వివిధములైన ఆకారములతో నుండినది. సకల సృష్టి రక్షణ పోషణ భారం అమ్మవారిది కనుక అన్ని చోట్ల సిద్ధస్థితిలో ఉండగలది కాబట్టి అమ్మవారు ప్రసిద్ధ అనే నామము ద్వారా తెలుసుకున్నాము. వ్యాపిని నామములో అమ్మవారు అంతటా వ్యాపించి ఉండునని తెలుస్తుంది. వ్యాపిని యొక్క లక్షణంతో వివిధ ఆకారాలతో వివిధ రూపాలతో స్థావర జంగమాత్మకమైన ప్రపంచంగా అమ్మవారు రూపొందుతుంది కాబట్టి వివిధాకారాలలో అమ్మవారు ఉంటుందని ఈ నామానికి అర్థం. విద్యా విద్య స్వరూపిణి. విద్యకు సంబంధించిన భాగమును అవిద్యకు సంబంధించిన భాగమును తన రూపముగా గలది. అన్నిటిలోనూ ఉంటూ అన్నిటికీ అతీతంగా ఉండే భాగాన్ని విద్య అంటారు. అవిద్య చేత లోక వ్యవహారాలు అర్థం చేసుకోబడుతూ విద్య చేత అసలు తత్వం తెలుసుకోబడుతుంది. విద్య అంటే భవబంధాల్లో ఇరుక్కోకుండా చేసేది. అవిద్య అంటే భవబంధాల్లో ఇరుక్కునేట్లు చేసేది. భౌతిక జీవికి సమాజ జీవికి ఈ రెంటి అవసరం ఉంది. అందుకనే అమ్మవారు ఈ రెంటి రూపంగా ఉంటుంది. విద్యా విద్యలతో కూడిన జ్ఞానమును తన స్వరూపముగా కలిగినది అని ఈ నామానికి అర్థం. మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది. మహాకామేశ్వరుని కన్నులనెడి కలువ పువ్వులకు ఆనంద వికాసమును కలిగించు వెన్నెల వెల్లువ. కలువ పువ్వులు ఆనందంతో వికసించాలంటే వెన్నెల వాటిపై విరజిమ్మబడాలి. అమ్మవారి వదనం శరత్కాల పూర్ణిమా చంద్రుని వలె వెన్నెల వెదజల్లుతుంది. తన వదన చంద్రునితో వెన్నెలలు విరజిమ్ముతూ మహేశ్వరుని కన్నుల కలువలకు మహదానందాన్ని కలిగించునది. నయన కుముద పదాలు విశిష్ట అర్థాలను సమన్వయించుకుంటే కామేశ్వరుని చూపు ద్వారా భూమి ఆనందానికి ఆహ్లాదకరమైన వెన్నెలగా నున్నది. భూమి ఆనందానికి అంటే భౌతిక సృష్టి జరపడం అనే ఇంకొక అర్థం ఈ నామానికి వస్తుంది.
వ్యాపినీ వివిధాకారా విద్యా విద్యాస్వరూపిణీ మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముదీ.
భక్తహార్దతమోభేద భానుమద్భానుసంతతిః శివదూతీ శివారాధ్యా శివమూర్తి శివంకరీ.
భక్తహార్ద తమోభేద భానుమద్భాను సంతతి భక్తుల హృదయగతమైన అంధకార అజ్ఞానమును భేదించునట్టి కాంతితో కూడిన సూర్యకిరణ పుంజము. తనను నమ్మిన వారి అజ్ఞానము అనే అంధకారాన్ని తొలగించి వారిని ప్రజ్ఞావంతులు చేయడంలో అమ్మవారు చీకటిని పోగొట్టే సూర్యుని లాంటిది. మన లోపల ఉండి మనకు జ్ఞానకాంతిని ఉత్పత్తి చేసుకోగలిగే జ్ఞానాన్ని ఉపదేశించినది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవాలి. శివదూతి శివుని వద్ద పంపిన దూతిక. సాధనలో అమ్మవారు అనుసరించిన మార్గాన్నే తన భక్తులు కూడా అనుసరించేలా చేయడం కోసం ముందుగా శివభక్తిని వారిలో కలుగచేస్తుంది. ఆ శివభక్తితో భక్తులు ముందుగా శివుని సాన్నిధ్యాన్ని, తత్ఫలితంగా ముక్తిని పొందుతారు. వెన్నెముకలోని ప్రధాన నాడులలో పింగళానాడి ఆరోహణాత్మక జీవ ప్రజ్ఞను సూచిస్తుంది. ఇది సూర్యాత్మకం. స్థూలం నుండి సూక్ష్మానికి సూచించే మార్గాన్ని అనుసరించి ఉంటుంది. మూలాధారం వద్ద ఉండే కుండలిని శక్తి సహస్రారంలో ఉండే శివుని చేరే సాధన ఈ పింగళనాడి ద్వారానే జరుగుతుంది. అలాగే భక్తునిలో శివపరాభక్తి ఈ స్థితిని చేకూరుస్తుంది. ఈ శివపరమైన భక్తిని శివదూతి నామంతో సంకేతించారు. ఈ శివదూతి నామం మొదలు సూక్ష్మరూపిణి నామం దాకా ఉండే నామాలలో ఉత్తమోత్తమమైన శివదూతి విద్య గురించి చెప్పబడుతుంది. శివారాధ్య శివునిచే ఆరాధింపబడినది. సహస్రారంలో ఉండే శివుని సంకల్పం మూలాధారంలో ఉండే భౌతిక శక్తి వలన కార్యరూపం దాలుస్తుందన్నమాట. అంటే మూలాధారంలో ఉండే కుండలిని శక్తి సహస్రారంలో ఉండే శివుని చేరడం. శివుడు కూడా అమ్మవారి అండ లేకపోతే తన సంకల్పాలను కార్యరూపంలోకి తేలేడు. సృష్టి చేయాలనే సంకల్పము కామేశ్వరునిది. అయితే ఆ సంకల్పాన్ని కార్యరూపముగా మార్చేది కామేశ్వరి. అందుకని అమ్మవారు శివునికి ఆధారమై ఆరాధ్యమవుతుంది. శివమూర్తి శివుని యొక్క స్వరూపము. శివుని యొక్క రూపంగా ఉన్న అమ్మవారు శివమూర్తి అవుతుంది. మంచికి సంబంధించిన మంగళకర ఉపదేశాలు, సిద్ధాంతాలు, సూత్రాలు ఇవి అన్నీ సంకల్పలోకంలో శివునిలాగా ఉంటే కల్పలోకంలో ఆచరణాత్మకంగా అనుష్ఠానపూర్వకంగా జరగడానికి అవన్నీ ఒక రూపాన్ని పొందాలి. మంగళకరమైన ఆ అంశాలన్నీ అంగాంగభావ సంబంధంతోని సర్వాంగ సుందరంగా ఒక మూర్తిగా రూపొందితే ఆ రూపం శివమూర్తి అవుతుంది.
శివంకరి శుభములు చేకూర్చున్నది. శివదూతి పింగళానాడిని, శివారాధ్య ఇడానాడిని సూచిస్తే శివంకరి సుషుమ్నా నాడిని సూచిస్తుంది. ఈ కుండలిని శక్తి సుషుమ్నా నాడి ద్వారానే సహస్రారము చేరుతుంది. సుషుమ్నా నాడి వెన్నుముకలో ఇడా పింగళానాడులకు మధ్య సన్నని దారుపు పోగు వంటి విద్యుత్కాంతి తేజస్సుగా రంజిల్లుతూ ఉంటుంది. దీని ప్రబోధన, ప్రేరణ వల్లనే సర్వశుభములు సిద్ధిస్తాయి. శివదూతి, శివారాధ్య, శివంకరి నామాలు వరుసగా స్థూల, సూక్ష్మ, కారణ లక్షణాలను సూచిస్తాయి.
భక్తహార్దతమోభేద భానుమద్భానుసంతతిః శివదూతీ శివారాధ్యా శివమూర్తి శివంకరీ.